Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే క్యాన్సర్ని నిరోధించే అద్భుత ఆహారాలు. సో క్యాన్సర్ ఎంతో ప్రమాదకరమైన వ్యాధి. అయితే మన డైట్లో కొన్ని ఆహారాలను చేర్చుకుంటే కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు నుంచి బయటపడవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకుకూరలు, పాలకూరలు, కాలే, స్విస్ చార్డ్ వంటి వాటిల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి వివిధ క్యాన్సర్ ముప్పుని తగ్గిస్తాయి. బెర్రీస్, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీ, రాస్బెర్రీలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలో మంట తగ్గించి క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తాయి. టొమాటో ఇందులోని లైకోపీస్ ఫ్రీ రాడికల్స్తో పోరాడి ప్రోస్టేట్, కడుపు, ఊపిరితిత్తుల క్యాన్సర్ని ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. సో సిట్రస్ పండ్లు, సిట్రస్ పండ్లు అంటే నిమ్మకాయ, ఆరెంజ్ ఇవన్నీ తినడం వల్ల మనకెంతో బాగుంటుంది. సో అలాగే గ్రీన్ టీ తీసుకోవడం వల్ల కూడా మనకి క్యాన్సర్ని తగ్గి.